ప్లీజ్ సార్, ఇప్పుడు గమనించాలి ఏం చెప్పబోతున్నానంటే.
మిస్ టాయిలెట్.
ఈరోజు స్పోర్ట్స్ డే అడుగుతారు, రేపు ఫ్రైడే అడుగుతారు, ఆ తర్వాత చూసారా సార్, వీళ్ళందరూ కలిసికట్టుగా ఎక్కడికో గ్రూప్గా వెళ్తున్నారు.
అవును సార్.
ఏదో ప్లాన్ చేస్తున్నారు సార్. సార్ మీరు వెళ్ళి ప్రిన్సిపల్ గారిని పిలవండి. ఈ రోజు ఆ పిల్లల సంగతి ఏంటో నేను చూసేస్తాను.
వెంటనే వెళ్ళి పిలుస్తాను సార్.
త్వరగా రండి. ఏంట్రా నువ్వు పాకెట్లో పెట్టుకున్నావు? ఏం సార్ ఇది? చాక్ పీస్ తినడానికి ఎంత దూరం వచ్చారా?
సార్ ఊరికే ఉండండి సార్. రే, ఎందుకురా ఇక్కడికి వచ్చారు? నిజం చెప్పండి రా.
ఆలోచిస్తున్నారు చూడండి.
సార్, ఈ వాల్లో రాయడానికే సార్ వచ్చాం.
రాయడానికా?
సార్, ఇందులో ఏం రాసినా అన్నీ అలాగే జరిగిపోతాయి సార్.
అలాగా? ఏమంటున్నారా? ఓరి నాయనో, గోడ మీద ఏంట్రా ఇన్ని రంగులు?
చేశారు. ఏంటి?
సార్ అటు చూసే.